హాయ్ అండి, welcome back to our channel Druvajashvita Telugu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఫస్ట్ టైం అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. అంటే మగ్గం వర్క్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చేశాను కానీ అవంత అయితే పర్ఫెక్ట్గా చేయలేదు. మగ్గం వర్క్ కంప్లీట్గా చేసిందంటే ఇదండి. నేను మగ్గం వర్క్ నేర్చుకున్నాను. అంటే పూర్తిగా నేర్చుకోలేదు కానీ బేసిక్స్ అయితే నాకు తెలుసు. వర్క్ అయితే నేర్చుకున్నాను కానీ ఎప్పుడు ఏదో చిన్న చిన్నవి అయితే కుట్టాను కానీ పూర్తిగా అయితే ఇప్పుడే కుడుతున్నాను. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటే వర్క్లు అవి చాలా టైం పట్టేద్ది. నేను చాలా రోజులు అయిపోయిందండి, ఇంచుమించు ఒక 4 మంత్స్ అయినా అవుతుంది స్టార్ట్ చేసి. జాస్వితతో స్టిచ్చింగ్ కుదిరేది కాదు. కరెక్ట్గా నేను ఓపెన్ చేసినప్పుడే తను కూడా అన్నీ గత్త చేయడానికి అది వచ్చేసేది. సర్లే అని చెప్పి నేను ఇంక పక్కన పెట్టేసేదాన్ని. అప్పట్లో అయితే నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పుడు వీడియోస్ అవి తీసేదాన్ని కాదండి. అప్పుడు యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ఇటువంటి ఏవి చేసేదాన్ని కాదు. అందుకనే అప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్, ఇంకో హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది, బ్యాక్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక హ్యాండ్ ఒకటే మిగిలిపోయింది. మనం ఇంట్లోనే చేసుకుంటే ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. ఖాళీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం అయితే కంప్లీట్ అవుతుంది. వర్క్ అయితే స్లోగా చేస్తాను, చేసినా కూడా నీట్గా చేస్తానండి. చాలా రోజులు అయిపోయింది నేర్చుకుని, అందుకనే చాలా స్లోగా అయితే చేస్తున్నాను. నేర్చుకున్నప్పుడు అయితే కొంచెం ఫాస్ట్గానే చేసేదాన్ని. తర్వాత పక్కన పెట్టేయడం వల్ల కొంచెం నీడిల్ కంట్రోల్లో ఉండదు, ఎలా అయినా మర్చిపోతాము. అందుకనే వచ్చిన వర్క్ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. పిల్లలకి ఏమైనా పరికిణీ జాకెట్లు ఉంటాయి కదా, వాటిని నెక్ కానీ ఏమైనా డిజైన్ల కింద అవి కుడితే మనం మర్చిపోము. వర్క్ ఏదైనా చెయ్యాలంటే ముందు లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ ఒకటి నేర్చుకోవాలండి. అది వచ్చిందంటే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే మనం మగ్గం వర్క్ చేసేయచ్చు. ఎండ నోటు ఒకటి రావాలి. ఎండ నోటుకి అయితే కొంచెం టైం పడుతుందండి. అంటే లాస్ట్లో ముడి వేయడం అనమాట. దానికైతే నాకు ఒక 3-4 డేస్ అయితే నేర్చుకున్నాను. ఫస్ట్లో అస్సలు వచ్చేది కాదు. లాస్ట్లో అలా వేయగా వేయగా ప్రాక్టీస్ చేస్తే అలా వచ్చేసిందండి. ఈ బీడ్స్ కుట్టడం అది పెద్ద కష్టమేమీ కాదు. నేనైతే షుగర్ బీడ్స్ కుడుతున్నానండి. అంటే ఫస్ట్ నుంచి ఇంకా వీడియో తీయలేదు కదా, కనీసం షుగర్ బీడ్స్ కుట్టినప్పుడైనా మీకు చూపిందాము, షేర్ చేద్దామని చెప్పి షుగర్ బీడ్స్ కుట్టినప్పుడు అయితే తీస్తున్నాను. నెమలి పించాలకి షుగర్ బీడ్స్ కుడుతున్నానండి. షుగర్ బీడ్స్ అయిపోయిన తర్వాత పూసలు, వైట్ పూసలు కూడా కుడతాను, ముత్యాలన్నమాట. అవి కూడా మొత్తం పింఛమంతా ఫిల్ చేసేస్తాను.
ఇవి రెండు కుట్టినప్పుడే మీకు వీడియో తీసి చూపించగలుగుతున్నాను. ఎప్పుడైనా పూర్తిగా ఏమైనా వర్క్ చేస్తే కంప్లీట్గా మీకైతే షేర్ చేస్తానండి. ఈ వైట్ పూసలో బంచెస్గా ఇస్తారండి. బంచెస్ ఒకటి 20-30 రూపీస్ అయితే ఉంటుంది. మొత్తం నేను ఫస్ట్లో అయితే ఎక్కువ తీసుకున్నాను, ఇంకా ఫైనల్కి వచ్చేసింది కదా అని చెప్పి రెండు బంచ్లు అయితే తెప్పించుకున్నాను. షుగర్ బీడ్స్ కుట్టడం అయితే చాలా ఈజీ అండి. అది నార్మల్గా కుట్టడం వస్తే చాలు, కుట్టేయచ్చు. ఈ పూసలు కూడా కుట్టడం ఈజీయే, కానీ షుగర్ బీడ్స్ అయితే ఫాస్ట్గా అయిపోద్ది. ఈ పూసలు కుట్టడం ఎలా అయినా హోల్స్ అవి చిన్నవి ఉంటాయి కాబట్టి, పూసలు బాగా చిన్నవి కాబట్టి కుట్టడం అయితే లేట్ అవుద్దండి. ఒక పింఛం కుట్టడానికి నాకు పర్ఫెక్ట్గా అయితే ఒక అరగంట టైం అయినా పడుద్ది. బ్లౌజ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా 4 పించాలు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా చేసేసానండి. మనం బ్లౌజ్కి వర్క్ చేసుకోవాలంటే మగ్గం మీద చేసుకోక్కర్లేదండి, నార్మల్ నీడిల్తో కూడా చేసుకోవచ్చు. నార్మల్ నీడిల్తో కూడా ఆల్మోస్ట్ అన్ని వర్కులు వస్తాయి. ఇప్పుడు లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ ఉంటుంది కదా, దాన్ని ముద్ద కుట్టు అంటారండి. దాన్ని అయితే నార్మల్ స్టిచ్చింగ్ కూడా చేస్తారు. నార్మల్ నీడిల్తో అయితే టైం ఎక్కువ పడుద్ది. ఈ మగ్గం స్టాండ్ మీద అయితే నీడిల్తో కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది, అంతే తేడా అండి. చెప్పాను కదా, ఈ వైట్ పూసలు కుట్టడం కొంచెం టైం ఎక్కువ పడుద్ది, నార్మల్ పూసలతో పోల్చుకుంటే కొంచెం టైం పడుద్దండి. ఎండనోటు కంప్లీట్గా వచ్చిందంటే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ చేయగలము. అంటే ముడి వేయడం రాకపోతే ఇంక మనం ఎంత వర్క్ చేసినా కూడా అన్నీ ఊడిపోతాయి కదా పూసలు అవిని. అందుకని ఎండనోటు ఒకటి బాగా నేర్చుకోవాలండి. ఈ వర్కులు అవి నేర్పించే వాళ్ళు ఎండనోటు ముందు చెప్పరు, ఎందుకంటే మళ్ళీ మధ్యలో మనం మానేస్తామా అనే వాళ్ళకి డౌట్ ఉంటుంది. అందుకే మొత్తం వర్కులన్నీ వచ్చిన తర్వాతే నేర్పుతారండి. నేను కొన్ని కొన్ని మర్చిపోతాను, అలాంటప్పుడు యూట్యూబ్లో వర్కులు చేసే వాళ్ళ వీడియోలు ఉంటాయి కదా, అవి అయితే ఫాలో అవుతానండి. నాకు ఆల్రెడీ కొంచెం వర్క్ తెలిసిన వాళ్ళనే వాళ్ళు పెట్టినవి నాకు అర్థమవుతాయి. ఎటువంటి డౌట్స్ అన్నీ అందులో చూసే నేర్చుకుంటాను. ఇప్పుడైతే 2 పించాలు కుట్టినవే వీడియో తీసాను. జాష్వితని పడుకోబెట్టేసి మిగిలినవి కూడా కుట్టేస్తానండి. ఆ 2 పించాలు కూడా కుట్టేసానంటే మొత్తం ఇంకా కంప్లీట్ అయిపోద్ది. లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ ఒకటి కంప్లీట్గా వస్తే చాలు, ఏదో రకంగా తిప్పలు పడి ఒక బ్లౌజ్ అయితే కుట్టేసుకోగలము. ఒకటి కుడితే ఆటోమేటిక్గా ఇంకో స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న స్టిచ్చింగ్లతోటే మొత్తం బ్లౌజ్ అంతా కుట్టొచ్చండి. ఒక్క టైపు వర్క్ వచ్చినా చాలు, ఆ వర్క్ తోటే బ్లౌజు కుట్టేయచ్చు.
బయట మగ్గం వర్క్ చేసేవాళ్ళు జర్దోజీ అని, కట్ వర్క్ అని ఇలా రకరకాల వర్కులు అని చెప్పి వేలకు వేలైతే తీసుకుంటున్నారు. దానికన్నా మనకు వచ్చిన వర్క్ ఏదో ఒక బ్లౌజ్ మీద అయితే ఇలా వర్క్ అయితే చేసుకుంటే కొంచెం సేవ్ చేసిన వాళ్ళం అయితే అవుతాము. ఏదో టైంలో కొంచెం ఖాళీ దొరుకుతుంది కదా, మొత్తానికైతే ఖాళీ లేకుండా ఉండము, ఎప్పుడోకప్పుడు కొంచెం ఖాళీ అయితే దొరుకుతుంది. ఆ టైంలో అయితే ఇలా వర్క్ అయితే చేస్తానండి. ఇంకొక రెండు పించాలు ఉన్నాయి, అవి కూడా వేసేస్తాను. ఇంకంటే ఇది ఒక హ్యాండ్, ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా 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 ఒక్క హ్యాండే మిగిలింది, అది కూడా అయిపోయిన తర్వాత నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి. నాకు స్టిచ్చింగ్ కూడా వచ్చు. అవి ఈ వర్క్ బ్లౌజులు అవి కొంచెం కష్టమే, కాకపోతే టైం ఎక్కువ పెట్టినా స్లోగా అయితే స్టిచ్ చేసుకుంటాను. ఇదిగోండి మొత్తం ఇంకో హ్యాండ్ కూడా మొత్తం కంప్లీట్ చేసేసాను. ఈ నెమలికి పించాలకి ఈ థ్రెడ్తో చేశాను కదా, దాన్నే లాంగ్ అండ్ షార్ట్ స్టిచ్ అంటారు. ఇది నెక్ లోడింగ్ చేసుకోవడానికి అది ఈ స్టిచ్చింగ్ ఎక్కువ చేస్తారండి. ఈ స్టిచ్చింగ్ నార్మల్గా థ్రెడ్తో చేసేయచ్చు. నేను ఈ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ పైపింగ్ థ్రెడ్ పెట్టి ఆ గమ్తో అంటించేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. దాన్ని ప్యాడెడ్ లోడ్ స్టిచ్ అంటారు. నార్మల్గా చేసిన దానికన్నా ఇలా పైపింగ్ థ్రెడ్ అది పెట్టి వర్క్ చేస్తే అయితే నీట్గా కనిపిస్తుందండి. అందుకే ప్యాడెడ్ లోడ్ స్టిచ్ అయితే చేశాను. బాగానే ఉంటుంది, కాకపోతే థ్రెడ్ అయితే ఇంకొంచెం నీట్గా ఉంటుంది. నెక్ దగ్గర లోడ్ స్టిచ్ అయిపోయాక స్టోన్ లైన్ వేసాక పానీ వర్క్ అయితే చేశాను. పానీ స్టిచ్ చేస్తే బ్లౌజ్ నిండుగానే ఉంటుంది, మనకు పూర్తిగా ఫిల్ అయిపోయినట్టు కనిపిస్తుంది. అంటే అదే చేసుకోవాలని ఏం కాదు, పానీ స్టిచ్ అయితే కొంచెం బాగుంటుందని మొత్తం బ్లౌజ్ నెక్ అంతా పానీ స్టిచ్చింగే చేశాను. ఖాళీ ఉన్న చోట మొత్తం వర్క్ అయితే చేసిన తర్వాత ఇవైతే మిగిలిపోయాయండి. ఇంకా నేను ఇంకా ఏ వర్కులు చేస్తూ ఉంటాను కదా, వాటికి సంబంధించి కూడా ఇంకా మిగులుతూనే ఉంటాయి. ఈ షుగర్ బీడ్స్ ఈ పూసలో ఎందుకో అందుకు ఉపయోగపడతాయండి. నేను వర్క్ చేసిన బ్లౌజు ఈ శారీ మీదే. ఈ శారీ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. మా రిలేటివ్స్ ఫంక్షన్ ఉందని చెప్పి అప్పటికప్పుడైతే నేను స్టిచ్చింగ్ అది చేసేసుకుని ఫంక్షన్ అయిపోయిన తర్వాత మీకు వీడియో తీసి షేర్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో మీకు కూడా షేర్ చేయాలి కదా, అందుకనే షేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఐరన్ చేసి వీడియో అయితే తీస్తున్నాను.
ఫ్రంట్ అయితే సింపుల్గానే చేశానండి. ఇది కంప్లీట్గా కనిపించదు కదా, అందుకనే మన వర్క్ కనిపించేంత వరకునే చేశాను. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టానండి. హ్యాండ్ అంతా కూడా వర్క్ వచ్చేసింది. నా మిషన్ అయితే సింగిల్ పాదం కాదండి, నార్మల్ మిషనే. నార్మల్ మిషన్ అయినా సరే నేను కుట్టడానికి ట్రై చేస్తాను. ఇది కుట్టడం అయితే ఈజీగానే అనిపించింది. సింగిల్ పాదం అయితే పూసలు అవి కట్ అవ్వకుండా వస్తాయి. బీడ్స్ అవి కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే స్టిచ్చింగ్ చేశాను. నార్మల్ మిషన్ మీద స్టిచ్ చేసుకున్నాను. అంటే అప్పటికప్పుడు నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను కదండి, బయటకి ఇచ్చినా సరే లేట్ అయిపోద్ది, ఫంక్షన్ టైం కల్లా నాకు అందదు. అందుకనే నేను ఇంట్లోనే నార్మల్ మిషన్ మీదే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్ సరిగ్గా చూపించలేదు కదా, మీకు దగ్గర కంటే జూమ్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి లోడింగ్ స్టిచ్, ఒక షుగర్ బీటు, స్టోన్ లైను, మళ్ళీ షుగర్ బీటు పెట్టి నెమలతోటి పించాలు మొత్తం అంతా బ్లౌజ్ నెక్ అంతా వచ్చేలా పించాలు అయితే స్టిచ్ చేశాను. ఈ పించాలు బ్యాక్ నెక్ అంతా కవర్ చేయటం వల్ల వర్క్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. బ్లౌజ్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇది ఫంక్షన్లో కూడా చాలా బాగా కనిపిస్తుందండి. వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు కష్టం అనిపించింది కానీ అలా చేయగా చేయగా అయితే ఇంట్రెస్ట్ కలిగి చాలా ఈజీగా అయితే అయిపోయింది. నేనే సొంతంగా ఇంకో బ్లౌజ్ ఎప్పుడైనా చేస్తే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. నేను చేసిన మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.